హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరో కీలక ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోతాము. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో చాలా మందికి అయితే కనుక ఇళ్ల స్థలాలు అలాగే ఇల్లు నిర్మించుకోవడానికి ఈ జియో ట్యాగింగ్లు అవి కూడా చేసి అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే చాలా మంది ఇళ్ళు అయితే కనుక నిర్మించడం జరిగింది. కొంతమంది పునాదుల దశలో అయితే ఉన్నారు, కొంతమంది సగం కన్స్ట్రక్షన్ అయితే చేసి ఉన్నారు. అలాగే ప్రభుత్వం కూడా కొంతమందికి తామే సొంతంగా ఇల్లు కట్టిస్తామని చెప్పారు. అవి అయితే చాలా ప్రాజెక్టులు అయితే ఆగిపోయాయి. అందులో కొన్ని అవకతవకలు కూడా జరిగాయని న్యూస్లో అయితే రావడం జరిగింది. ఇక ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరోసారి ఇళ్ల పట్టాలకు సంబంధించి నిర్ణయాలు అయితే మారుస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సొంత ఇల్లు లేని పేదలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక శుభవార్త అయితే చెప్పబోతోంది. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు అయితే కనుక ప్రసంగించడం జరిగింది. ఈ సందర్భంగా ఇళ్ల స్థలాలు అలాగే ఇంటి నిర్మాణం విషయంలో చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన అయితే చేశారు. రాష్ట్రంలో ఎవరైతే అర్హులైన వారు ఉంటారో వారందరికీ కూడా మరొకసారి ఇళ్ల స్థలాలు అయితే కనుక ఇస్తామని చెప్పారు. ముఖ్యంగా ఎవరెవరికి ఎంత స్థలం ఇస్తున్నారని చూస్తే గ్రామాల్లో ఉన్న వారందరికీ కూడా 3 సెంట్ల స్థలం అయితే ఇస్తామని చెప్పారు. అంటే ఇంచుమించుగా చూసుకున్నట్లయితే కనుక ఒక్కొక్కరికి 144 గజాల స్థలం అయితే వస్తుంది. అంటే ఇంచుమించు 150 గజాల దగ్గరగా స్థలం అయితే వస్తుంది. ఇక అలాగే పట్టణ ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా 2 సెంట్ల స్థలం అయితే ఇచ్చి పక్కా ఇల్లు కట్టించేస్తామని ప్రకటించారు. అంటే 2 సెంట్లు అంటే ఇంచుమించు 96 గజాలు దగ్గరగా 100 గజాల స్థలంలో అయితే కనుక పక్కా ఇల్లు కట్టించేస్తామని అయితే ప్రకటించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే గ్రామాల ప్రాంతాల్లో ఉన్న వారికి సెంటున్నర, పట్టణ ప్రాంతాల్లో సెంటు స్థలం అయితే ఇవ్వడం జరిగింది. అంటే పల్లెటూరులో ఉన్న వారందరికీ, గ్రామాల్లో ఉన్న వారికి 72 గజాల స్థలం అయితే ఇచ్చారు. పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి 48 గజాల స్థలం మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. అందులోనే ఇల్లు కట్టించుకోవడం అయితే చేయడం చాలా మంది చేశారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి హయాంలో అయితే కనుక గ్రామాల్లో ఉన్న వారికి ఏకంగా 3 సెంట్లు అయితే ఇస్తామన్నారు. అంటే 150 గజాల దగ్గరగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి ఇంచుమించు 96 గజాలు 2 సెంట్ల స్థలం అయితే కనుక ఇచ్చి ఇవ్వడమే కాకుండా పక్కా ఇల్లు కూడా కట్టించేస్తామని ప్రకటించారు. ఇక అలాగే ఇప్పటికే చాలా మంది నిర్మాణ దశల్లో ఉన్నారు ఇల్లు చాలా వరకు. అటువంటి ఇళ్లనన్నింటినీ కూడా పూర్తి చేసి డిసెంబర్లో 1,00,000 ఇళ్లలో గృహప్రవేశాలు చేసేలాగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు. కొప్పర్తి, నక్కపల్లిలో పారిశ్రామిక జోన్లు ఏర్పాటు కోసం 10,000 కోట్లతో అభివృద్ధి పనులు కూడా చేపట్టినట్లు వివరించారు. ఇక అలాగే టిడ్కో ఇళ్లకు సంబంధించి కూడా గతంలోనే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎవరైతే ఈ బ్యాంకులు ఈ రుణం అయితే ఇస్తారన్నారో వాటన్నిటి ద్వారా కూడా మిగిలిన ఇళ్ళన్నీ కూడా కంప్లీట్ చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి కూడా ఇచ్చేస్తామని అయితే చెప్పారు. సో త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇళ్ల పట్టాలకు సంబంధించి మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే అవబోతున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా చెప్తాను. ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏ అర్హతలు పెడుతున్నారు, అన్ని డీటెయిల్స్ కూడా మన ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్కరికి గ్రామీణ ప్రాంతాల్లో అర్హులైన వారికి 3 సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలంతో పాటు ఇల్లు కూడా కట్టించేస్తామని అయితే ముఖ్యమంత్రి ప్రకటించారు.